అన్సెస్ ప్రాపర్టీ పక్కన వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి ఎంక్రోచ్ చేస్తూ మా పెద్దాన్ని మా పెద్దమ్మ గారిని కొడుతూ తిడుతూ ఇటు దుర్భాష ఆడుతూ క్రిమినల్ యాక్టివిటీస్ లీగల్ యాక్టివిటీస్ చేస్తుంటే పోలీస్ స్టేషన్కి నాలుగు నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినాం వందరు డైల్ వేసి ఐదారు సార్లు కంప్లైంట్ ఇచ్చినాం పోలీసులు తిడతారు మమ్మల్ని తిడతారు పోలీస్ స్టేషన్లో నాలుగు సార్లు కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరు అదే విషయం నేను పలుసార్లు పోలీసులు అడిగితే నెగ్లెజెన్స్ ఆన్సర్ ఇస్తారు ఇదే విషయం నేను మా పర్సనల్ అడ్వకేట్ ద్వారా తీసుకెళ్ళి అక్కడ ఏం జరుగుతుందని చూపిద్దామని నేను తీసుకెళ్లాను మా సీనియర్ అడ్వకేట్ వచ్చేసి గారు ఆయన సమక్షంలో నేను మా పెద్దన్న ఇట్లా జరుగుతుంది సార్ విషయం తీసుకెళ్ళి మాట్లాడు మాట్లాడుకుంటే సార్ నేను సర్వే చేయించుకున్నాను నాకు ఎక్కడికి వస్తుందో భూమి వాళ్ళు సరిగ్గా రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ ప్రకారం నేను నా భూమిలో ఉన్నాను భూమిలో ఉంటే వాళ్ళు నాకు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ క్రిమినల్ యాక్టివిటీస్ పాల్పడుతున్నారు సార్ వాళ్ళపైన కంప్లైంట్స్ నాలుగు సార్లు ఇచ్చాను రిజిస్టర్ చేయమంటే ఏమి నన్ను నాకు చెప్పేది నేను పని మనిషి ఇట్లా నోటితో చెప్పలేని విధంగా దుర్భాష ఆడాడు సార్ నేను నాకెందుకు సార్ తిరుగుతున్నారని నేను నేను చాలా సాఫ్ట్గా రెస్పాండ్ అయ్యాను రెస్పాండ్ అయ్యేసరికి ఎస్ఐ గారికి సీఏ గారికి నేను ముందు చేసిన ఈ ప్రెగ్నెంట్ లెడీని మాలేజ్ చేయడం ఏ కేసు అయితే ఉందో దాని దానివల్ల నా గురించి ఒక అవగాహన వచ్చింది వీడు రికార్డ్ చేస్తాడు ప్రతిదీ ఒక ఎవిడెన్స్ పెట్టుకుంటాడనే ఉద్దేశంతో వీడు కూడా నేను మాట్లాడే మాటలు ఎస్ఐ గారు సీఏ గారు మాట్లాడే మాటలు అన్నీ రిక్వెస్ట్ చేస్తున్నాడనే ఒక మిస్కాన్సెప్షన్తో నా మొబైల్ రావడానికి ట్రై చేసినాను నా మొబైల్ అనేది నీకు ఎందుకు ఇవ్వాలి సార్ అని నేను సాఫ్ట్గా అడిగినందుకు నలుగురు కానిస్టేబుల్ని పంపించి నన్ను పట్టుకొని నా మొబైల్ రాకపోవడానికి దౌర్జన్యంగా వచ్చి నా మీద పడిపోయి నన్ను కొడుతూ తిడుతూ నా మొబైల్ వాడుకోవడానికి ట్రై చేసిన నేను సాఫ్ట్గా సార్ మీపై నేను యాక్ష తీసుకున్నట్టు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో నన్ను ఏం చేసుకోలేరు నన్ను నాకు ఎవరు నేను ఎవరికి భయపడని ఇష్టం వచ్చినట్టు నోటికి కట్ సెల్ఫ్ కంట్రోల్ అనేది వెళ్ళిపోయి ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్న ఎస్ఐ గారు సిఏ గారు నలుగురు కానిస్టేబుల్స్ రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ అనేది మిస్ అయిపోయి కంప్లైంట్ ఇచ్చే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కంప్లైంట్ని ఒక నార్మల్ పబ్లిక్ని న్యాయం అంతా చూసి ఎవరిది తప్పు ఎవరిది అన్యాయం తెలుసుకున్న అధికారులు కూడా దాన్ని దుర్భాష పడుతున్నాను కొట్టడానికి నేను ఉన్న కదా కంప్లైంట్ చేస్తారంటే ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో అని ఆరోగ్య సమాధానం ఇస్తున్నారు ఇది ఎందుకు వస్తుందంటే వాళ్ళని క్వశ్చన్ చేయడం లేదు ఎవరు ఈ మీడియా ద్వారా గ్రాఫిక్స్ ఎవరికి వెళ్ళి ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేయాలి ఎందుకు చేస్తున్నారు ఏమేమి చెప్పేసి ఇది మా ఒక ఒక ప్రశ్న ఉద్దేశం ఆ పోలీస్ నేను న్యాయం మీద అన్యాయం ఏది అనలైజ్ చేసిన తర్వాత కూడా కంప్లైంట్ని లోపలికి లాగి పట్టుకొని కొట్టి తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది పోలీసులకి దీని ఒక ముఖ్య ఉద్దేశం ఇది గ్రాస్ సవాల్లో అందరికీ చూపించి కరెక్టెడ్ ఆఫీసర్ సిఏ గారు కానీ ఎస్ఐ గారు కానీ న్యాయం ఎట్టుపక్కని అనలైజ్ చేయక సెల్ఫ్ కంట్రోల్ తగ్గిపోయి ప్రజలపైన కొడుతూ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు జస్టిస్కి పదివేలు డిమాండ్ చేశారు నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ దగ్గర నుంచి వాళ్ళు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది వైఎస్ఆర్సీపీ లీడర్స్ అని చెప్పేసి నా భూమిపైన ఉంచి ఎక్కువ చేస్తే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది బయటకు బలు చేస్తూ అనే ఉద్దేశ అనే రీతితో మారుతున్నారు ఎస్ఏ గారు కానీ సీఏ గారు కానీ నేను అదే నన్ను నాకు జరిగిన ఆ దెబ్బలాలు కానీ నన్ను కొట్టిన విధానం కానీ నాకు నాకు ఆ నోట్లో చెప్పలేని విధంగా మారిన మాటలు కానీ నేను కలెక్టర్ గారి దృష్టికి ఎస్పీ గారి దృష్టికి డిఎస్పీ గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను అదే నేను ఈరోజు కంప్లైంట్ రూపంలో అందరికీ నేను పోస్ట్ చేస్తా రిజిస్టర్ చేస్తే కంప్లైంట్ చేస్తున్నాను దయచేసి ఇలాంటి కరెక్టెడ్ ఆఫీసర్స్ని కానీ మనం కానీ క్వశ్చన్ చేయకపోతే వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా ఎదిగిపోయే గ్రాస్ రూట్స్ లెవెల్లో ఉన్న పేద ప్రజలకు చాలా న్యాయం జరుగుతుంది మనం ఇప్పుడే చూస్తున్నాం చాలా మందిని ఫాల్స్ కేసెస్ రిజిస్టర్ చేస్తారు జైలు గురించి పంపించే పరిస్థితి ఇప్పుడు సమాజంలో అది మనం ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేయాలి ఇది నా మీడియా నుంచి ఒక చిన్న మెసేజ్ ఇద్దామని నేను ప్రెస్ నిర్వహించడం జరిగింది నమస్కారం నా పేరు సాంబశివ సిపిఐ జిల్లా సభ్యులు గుడిసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎవరైతే కలగడ మండలం వెనుకొండపల్లి గ్రామం గొండావరపల్లికి సంబంధించినటువంటి నాగప్పనాయుడు కుమారుడు నాగప్ప నాయుడు అతనికి సంబంధించిన నాలుగు ఎకరాల భూమి అదే ఆయనకు సంబంధించిన నాలుగు ఎకరాల భూమిని ఆయన గ్రామానికి పక్కన ఉన్నటువంటి కదిరాయి చెరువు గ్రామం వొందలవార్పల్లి బత్తల చిన్నప్పని అతను నాకు నాకు సంబంధించిన నాలుగు ఎకరాల భూమిని దౌర్జన్యంగా అర్ప చేస్తూ ఉన్నాడు నాకు ఇబ్బందులు కలిగజేస్తూ ఉన్నాడు భయప్రాంతం గురి చేస్తున్నారని చెప్పి మాకు న్యాయం చేయండి మహాప్రభు అని కలకడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి నేను ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన విచారణ జరిపించండి నాకు చిన్నప్ప వల్ల ప్రాణాప్రాయం ఉంది దౌర్జన్యం చేస్తున్నాడని చెప్పి పోలీసులను పలుమార్లు వేడుకుంటే పైన పై స్థాయికి సంబంధించిన ఎస్పీలు కావచ్చు పైనటువంటి మినిస్టర్లు కావచ్చు పోలీసులు ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకోవాలి ఫ్రెండ్లీ నేచర్ కొనసాగించాలని చెప్తా ఉన్నారు ఇక్కడ వినూత్నంగా కలగడ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు ఎస్ఐ గారు ఎవరైతే మాకు అన్యాయం జరిగింది న్యాయం చేయండి మహాప్రభు అని కంప్లైంట్ చేసేటువంటి వాళ్ళపైన దౌర్జన్యం చేసి వాళ్ళని దాడి చేసేటువంటి సంఘటన తీవ్రంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ న్యాయగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు న్యాయం చేయాల్సింది పోయి వారు పోలీస్ స్టేషన్లో వాళ్ళ మొబైల్స్ లాక్కోవడం కానీ ఒక ఉన్నతమైనటువంటి చదువుకున్నటువంటి యువకుడు అడిగే ప్రశ్నలకు మీకు విపరీతమైనటువంటి కోపం వచ్చి మరి వారిపైన దాడి చేయడం అనేది ఏమైనా చర్య తక్షణమే రాయచోటికి సంబంధించినటువంటి డిఎస్పీ గారు జిల్లా ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ గారు తక్షణం ఇక్కడ ఎవరైతే కలగడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారో వేరుగా వీర నాగమ్మ నాయుడు అతనికి న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం వాళ్ళకి న్యాయం చేయనటువంటి పక్షంలో ఎస్పీ గారిని కూడా మనం కూడా సిపిఐగా మేము కూడా కలవబోతా ఉన్నాం కలెక్టర్ గారి దృష్టి కూడా మేము కూడా ప్రజా సంఘాలలో కూడా కలగడం పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి అన్యాయం పైన కూడా ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కూడా కలుస్తా ఉన్నాం తక్షణం ఇలాంటి పోలీస్ అధికారులపైన చర్యలు తీసుకొని ఎవరైతే కంప్లైంట్ దారులు పోలీస్ స్టేషన్ పోతా ఉన్నారో వాళ్ళకి తక్షణం న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం